Global star Ram Charan fans పెట్టిన కామెంట్స్కి upasana తనదైన స్టైల్లో కౌంటర్ వేసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గ్లోబల్ స్టార్ ram charan నటిస్తున్న సినిమా గేమ్ చేంజర్. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా కియారా అద్వానీ నటిస్తుంది. ఇందులో మెయిన్ పాత్రలో అంజలి కూడా కనిపించనుంది. అయితే సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 3 సంవత్సరాలు దాటిపోతున్నా ఇంతవరకు విడుదల కాలేదు. అయితే సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ మాత్రం మూవీపై భారీ అంచనాలను పెంచేశాయి. ఇక సినిమాకు సంబంధించిన ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. గేమ్ చేంజర్ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్లో రిలీజ్ కాబోతున్నట్లు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇక ఆ న్యూస్ విన్న మెగా ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయ్యారు. తిరిగి అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ సినిమాకు సంబంధించిన ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలని సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతున్నారు. ram charan upasana రైమ్ని తమ పెద్ద కూతురుగా భావిస్తారు అనేది అందరికి తెలిసిందే. రైమ్ని చూసిన కొంతమంది మెగా ఫ్యాన్స్ ఫన్నీగా మీ డాడీని అడిగి గేమ్ చేంజర్ మూవీ అప్డేట్స్ ఏమైనా చెప్పు అని కామెంట్లు పెట్టారు. ఇక కామెంట్లను చూసిన upasana వారికి తనదైన స్టైల్లో కౌంటర్ వేసింది. రైమ్ మీకు అప్డేట్ ఎలా చెప్తుంది, ఎందుకంటే తను ఈ సినిమాకి నిర్మాత కాదు, దర్శకురాలు కాదని రిప్లై ఇచ్చింది. అలాగే ఓ స్మైలీ ఎమోజీ కూడా పెట్టింది. ఇక ఇది చూసిన కొంతమంది నెటిజన్లు upasana గట్టి కౌంటర్ వేసిందని చర్చించుకుంటున్నారు.